ఈస్ట్ గోదావరి పత్తిపాటి తాలూకా అన్నవరం దగ్గర నేను నేను నా పేరు బద్ది రామారావు.
ఎలా జరుగుతుంది mahanadu?
ఈ mahanadu చాలా బాగుంది, నాకు అన్నీ తెలుసు. ఎనభై మూడు నుంచి కూడా నేను పార్టీలో ఉంటున్నాను. చంద్రబాబు గారు కూడా నాకు పరిచయం ఉంది, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు కూడా. నేను మండల పార్టీ ప్రెసిడెంట్ని, మండల పార్టీ ఎంపీపీని, అలాగే మార్కెట్లో చైర్మన్, సర్పంచ్. ఎనభై మూడు నుంచి కూడా అన్ని పదవులు, పది రకాల పదవులు అనుభవించాను. దీనికి అందరూ కారణం చంద్రబాబు నాయుడు గారి దయ, కారణం పార్టీ బలం, మెయిన్ పార్టీ. ఇప్పటి వరకు కూడా ఎనభై మూడు నుంచి కూడా మేము ఎవరిని బలపడితే వాళ్ళని పార్టీ అధికారికంగా ఎమ్మెల్యేని తగ్గించుకున్నాం. ఇప్పుడు కూడా అదే పని ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో బాబు గారు పార్టీ సెవెన్ విజన్ తప్పకుండా అమలు జరుగుతుంది. మేమందరం కూడా రాత్రి మూడు కష్టపడి కృషి చేసి మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కూడా వరిపల్లి సత్యబాబు రాజా గారిని కూడా నెగ్గించుకుని అధికారంలో రానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలో మేము మాకు యనమల రామకృష్ణ గారు అండ కూడా ఉంది. ఈస్ట్ గోదావరి ఆర్థిక మాజీ మంత్రులు అండ్ స్పీకరు, మున్సిపల్ చైర్మన్, ఎన్నో చేసే పదవులు అన్ని అన్ని కూడా అండ ఉంది. ఈ పార్టీ ఈస్ట్ గోదావరిలో మంచి బలంగా ఉంది. రాబోయే రోజుల్లో మరి తెలుగుదేశం విజయం.